హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇది చూస్తున్నారు కదా, ఈ కమలాకాయ లోన మొత్తం తడారిపోయి అసలు చాలా గడ్డిలాగా ఉందన్నమాట. అనకూడదు కానీ నీరు లేదు, పొడి బారిపోయినట్టు అయిపోయిందన్నమాట. అందులో ఒక కాయ, అంటే మేము కొన్న కాయలు అలా ఉన్నాయి. అవి పడేద్దాం అనుకుంది మా అమ్మ. అమ్మ ఒకసారి ఉండి నేను ఏమైనా ట్రై చేస్తానని ఒక కాయ తీసుకుని నేను ఒక వీడియో చూశాను. అక్కడైతే నారింజకాయ పైన బాగా తిక్కుగా పాకం పోసి అది ఒక గాజులాగమాట చేస్తున్నారు. ఒక వీడియో నేను చూశాను. చూసి అయితే వాళ్ళు ఎలా చేశారన్నది వీడియో పెట్టలేదు, ఓన్లీ కమలాకాయని అలా చూపించారన్నమాట. అది వాళ్ళు నోట్లో పెట్టి ఇలా కొరకదాం అనేసరికి సౌండ్ వస్తుంది. అలా ఎలా వస్తుంది, ఇలా పాకం పడితేనే కదా వస్తుందని నేను ఇలా ట్రై చేశాను అనమాట. పాకం ఇలా తీసి ఇలా ట్రై చేశాను. చాలా టైం వేస్ట్, ఎంతసేపు చూసినా ఆరదు అసలు. మా అమ్మోళ్ళు అయితే చూస్తున్నారు అలాగా.